Good morning, welcome to your informative friend. రేపటి భావితరాల వ్యక్తిత్వ వికాసానికి, సామాజిక ఆర్థిక పురోగతికి నాణ్యమైన విద్య అనేది చాలా ముఖ్యం. ఇందులో భాగంగానే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్కూల్ ఎన్రోల్మెంట్ రేషియో పెంచడానికి మధ్యాహ్న భోజన పథకం, నాడు నేడు, తల్లికి వందనం లాంటి ఎన్నో మెజర్స్ని తీసుకుంటుంది. మనం ఈ వీడియోలో ఈ నెల పన్నెండవ తేదీన అమలు చేయనున్న తల్లికి వందనం పథకం గురించిన అర్హతలు, కావాల్సిన డాక్యుమెంట్స్ లాంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని బీపీఎల్ ఫ్యామిలీస్కి చెందిన ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే ప్రతి విద్యార్థి యొక్క తల్లికి ఆర్థిక చేయూత అందించడం ద్వారా డ్రాప్అవుట్ రేట్ను తగ్గించేందుకు ప్రవేశపెట్టిన పథకమే తల్లికి వందనం. ఈ పథకానికి అర్హత పొందదలిచిన విద్యార్థులందరూ ప్రభుత్వంచే గుర్తింపు పొందిన స్కూల్స్ లేదా కాలేజెస్ నందు విద్యను అభ్యసిస్తూ డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉండాలి. అన్ని ప్రభుత్వ పథకాలకి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రామాణికంగా తీసుకొనబడుతుందని మన రాష్ట్ర ప్రభుత్వం ఇదివరకే తెలియపరిచి ఉన్నారు. స్టూడెంట్ మరియు తన యొక్క తల్లి ఒకే హౌస్ హోల్డ్ నందు మ్యాపింగ్ కలిగి ఉండాలి. తల్లి బిడ్డ ఒకే బియ్యం కార్డును కలిగి ఉండాలి. రైస్ కార్డ్ కలిగి ఉండి ఇంకను హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నందు యాడ్ కాని విద్యార్థులు ఈ పథకానికి అనర్హులుగా పరిగణించబడతారు. వెరిఫికేషన్ టైం నందు స్టూడెంట్ యొక్క తల్లి తన యొక్క ఈకేవైసీని కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా తల్లి యొక్క బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐ లింక్తో యాక్టివ్గా ఉండాలి. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులు మాత్రమే అర్హులు. వీటన్నిటితో పాటు జిఎస్డబ్ల్యూఎస్ డేటాబేస్ ద్వారా నిర్వహించే సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ పరిమితులకు లోబడి ఉండాలి. అంటే ఆ కుటుంబం నందు ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ పెన్షనర్, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ చేసేవారు ఉండరాదు. మూడు ఎకరాల మాగాణి, పది ఎకరాల మెట్ట రెండు కలిపి పది ఎకరాలకు మించి ఉండకూడదు. కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలకి మించి ఉండరాదు. కుటుంబం నందు ఫోర్ వీలర్ కలిగి ఉండరాదు. అంతేకాకుండా గడిచిన సంవత్సరంలో సరాసరి విద్యుత్ వినియోగం మూడు వందల యూనిట్లకి మించి ఉండరాదు. వీటన్నిటితో పాటు పట్టణాలలో థౌజండ్ స్క్వేర్ ఫీట్స్కి మించి స్థలం కలిగి ఉండరాదు. అర్హత ఉన్న ప్రతి తల్లికి బిడ్డకు పదిహేను వేలు చొప్పున అమౌంట్ రిలీజ్ అయినప్పటికీ దానిలో రెండు వేల రూపాయలు ఎడ్యుకేషనల్ ఎకోసిస్టమ్ డెవలప్మెంట్కి ఉపయోగించబడుతుంది. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు విద్యార్థి స్కూల్ ఎన్రోల్మెంట్ టైం నందు స్టూడెంట్ నేమ్, మదర్ లేదా guardian name, Aadhaars, gender, relationship, school name, attendance percentage వంటి వివరాలు యూడైస్ పోర్టల్ నందు పొందుపరుస్తారు. స్టూడెంట్ మరియు మదర్ యొక్క ఆధార్ వ్యాలిడేషన్ అయ్యాక చైల్డ్ మదర్ మ్యాపింగ్ వివరాలు సివిల్ సప్లైస్ డేటాబేస్ నందు, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ డేటాబేస్ నందు క్రాస్ చెక్ చేస్తారు. ఆ వివరాలు జిఎస్డబ్ల్యూఎస్ డేటాబేస్ ద్వారా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్కి పంపబడతాయి. వెరిఫికేషన్ తర్వాత తల్లికి వందనం పథకానికి సంబంధించిన final eligible, ineligible list generate అవుతుంది. ఇప్పటికే ఈ పథకానికి సంబంధించిన అర్హులు, అనర్హుల జాబితా మీ గ్రామ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ మరియు డిజిటల్ అసిస్టెంట్ గారి ఎన్బిఎం లాగిన్కి పంపబడ్డాయి. అర్హత ఉన్న ప్రతి తల్లికి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో వారి యొక్క బ్యాంకు ఖాతాకు ఈ అమౌంట్ జమ చేయబడుతుంది. తల్లిని కోల్పోయిన వారు తమ తండ్రిని, తల్లిదండ్రులు ఇద్దరు లేని వారు ఇతరులను గార్డియన్గా పెట్టుకునే అవకాశం కలదు. అనాథ పిల్లలకు ఫిజికల్ వెరిఫికేషన్ ద్వారా ఈ అమౌంట్ చెల్లించబడుతుంది. ఒకటవ తరగతి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమిక్ ఇయర్కి గాను నమోదు ప్రక్రియ పూర్తయిన తర్వాత మాత్రమే ఈ అమౌంట్ జమ చేయబడుతుంది. కేంద్ర ప్రాయోజిత పథకాల ద్వారా pre matric, post matric scholarship పరిధిలోకి వచ్చే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు ఆ మొత్తంతో కలిపి పదిహేను వేలకు మించకుండా ఈ పథకాన్ని అమలు చేస్తారు. ఈ స్కాలర్షిప్ అమౌంట్ ఆయా విద్యార్థుల యొక్క ఎన్పిసిఐ యాక్టివేటెడ్ బ్యాంక్ ఖాతాలకు జమ చేయబడుతుంది. అనగా తల్లికి వందనం మరియు పోస్ట్ మెట్రిక్ లేదా ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్ అమౌంట్ పదిహేను వేలకు మించరాదు. కుటుంబంలో నాలుగు చక్రాల వాహనాన్ని కలిగి ఉన్నారు, సరైన ఆదాయ ధృవీకరణ లేదు, కుటుంబం నందు ప్రభుత్వ ఉద్యోగి లేదా ప్రభుత్వ పెన్షనర్ని కలిగి ఉన్నారు, ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా ఉంది వంటి రీజన్స్తో ఇనెలిజిబుల్ అయిన అప్లికెంట్స్ మీ గ్రామ డిజిటల్ అసిస్టెంట్ గారి ఎన్బిఎం లాగిన్ నందు సపోర్టింగ్ డాక్యుమెంట్స్తో grievance రైజ్ చేసుకునే ఆప్షన్ కలదు. ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం పాస్ అయిన విద్యార్థులు వారి తదుపరి చదువులకు సంబంధిత కాలేజీలో చేరిన తరువాత ఫీజు రింబర్స్మెంట్ పథకం ద్వారా లబ్ధి పొందుతారు కాబట్టి వారికి తల్లికి వందనం పథకం వర్తించదు. ఒకరికంటే ఎక్కువ మంది పిల్లలను కలిగి ఉండి ఎలిజిబుల్ లిస్ట్ నందు ఒకరి పేరు మాత్రమే వచ్చి మిగిలిన పిల్లలు పదవ తరగతి లేదా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ పాస్ అయిన వారు కాకున్నా, అర్హత ఉండి కూడా మీ పిల్లల పేర్లు ఎలిజిబుల్ మరియు ఇనెలిజిబుల్ లిస్టులో లేకున్నా, సపోర్టింగ్ డాక్యుమెంట్స్తో మీ గ్రామ డిజిటల్ అసిస్టెంట్ గారి ఎన్బిఎం లాగిన్ నుంచి grievance రైజ్ చేసుకునే ఆప్షన్ కలదు. ఈ grievance రైజ్ చేయడానికి student I D number, student Aadhaar, mother Aadhaar, rice card, phone number అవసరమవుతాయి.
అర్హత ఉన్న ప్రతి తల్లికి ఈ నెల పన్నెండవ తేదీ నుంచి తల్లికి వందనం అమౌంట్ వారి యొక్క బ్యాంక్ ఖాతాకు జమ చేయబడుతుంది. ఈ పథకానికి సంబంధించిన పేమెంట్ స్టేటస్ తెలుసుకోవడానికి వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారి లాగిన్కి ఆప్షన్ ఎనేబుల్ చేయడం జరిగింది. వాట్సాప్ గవర్నెన్స్లో భాగంగా మనమిత్ర నెంబర్తో కూడా మీ యొక్క స్టేటస్ను తెలుసుకోవచ్చు. కాబట్టి అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ మీ గ్రామ సచివాలయంను సంప్రదించి మీ ఫ్యామిలీ మ్యాపింగ్ డీటెయిల్స్ మరియు మీ అకౌంట్ యొక్క ఎన్పిసిఐ యాక్టివ్ డీటెయిల్స్, తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఎలిజిబుల్ లిస్ట్ నందు మీ పేరు ఉందో లేదో ఒకసారి క్రాస్ చెక్ చేసుకోగలరు. ఒకవేళ మీ పేరు లేనట్లయితే రిజెక్షన్కి గల రీజన్ని కనుక్కొని సపోర్టింగ్ డాక్యుమెంట్స్తో గ్రీవెన్స్ రైజ్ చేసుకోగలరు. యాజ్ ఏ బిగినర్ మీ ఫీడ్బ్యాక్ చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి ఖచ్చితమైన డేటా తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.